ఫొటోస్ తీసుకున్నాం కాబట్టి మేము.
పైన ముట్టుకో, సోలార్ ఆన్ చేసి.
పైన ముట్టుకోవద్దా?
ఫ్రెండ్స్, ఇది యాదగిరిగుట్ట వరంగల్ హైవే వంగపల్లిలో టెంపుల్ సిటీ వెంచర్లో ఉన్నటువంటి రిసార్ట్.
నిలబడండి, ఫోటో తీస్తాను
2 ఫ్యామిలీస్, 8 మెంబర్స్ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
వచ్చారు కానీ ఈ గోపాల కానీ బాగా కనిపిస్తుంది.
ఇద్దరు ప్లాట్ కొనుక్కుంటే మాత్రం ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం ప్రైవేట్గా వచ్చి టెంపుల్ దర్శనం చేసుకొని హ్యాపీగా ఒకరోజు, ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ స్విమ్మింగ్ పూలు, కాటేజెస్, 2 బెడ్రూమ్స్ ఉంటాయి, ఇట్లా ఉంటాయి. కావాలంటే వాడుకోవచ్చు. ఒక 20,000 ఛార్జ్ చేస్తారు. ఫుడ్ కావాలంటే అరేంజ్మెంట్ చేస్తారు, లేదా మనం తెచ్చుకోవచ్చు ఫుడ్.
కృష్ణ, దీన్ని ఎంత రేట్ చెప్పు, వాయిస్ నేను కూడా పెడతా.
చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇది.
ఏది?
టెంపుల్ దగ్గర, వరంగల్ హైవే దగ్గర ఆనుకొని ఉంటుంది.
ఇప్పుడు 12,000 ఉంది. 12,000.
ఒకవేళ ఇక్కడ ప్లాట్ కొనుక్కోవాలంటే మాత్రం గజం 12,000 రూపాయలు. ప్లాట్ కొనుక్కుంటే ఇందులో మెంబర్షిప్ ఫ్రీ ఇస్తారు. మనం ఇవన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా సైట్ విజిట్ చేయాలనుకుంటే ఇది 100 acres project, DTCP RERA. కావాలనుకుంటే సైట్ విజిట్ చేసే ఉద్దేశం ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you.